నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
లోన్లు, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవటానికి లోన్ల కోసం దాదాపు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జనాభానికి అందరికి కూడా ఆ బ్యాంకు చాలా ఉపయోగంగా ఉంది. సో నేను వచ్చి ఇప్పుడు బుద్ధప్రసాద్ గారు మాట్లాడుతున్నప్పుడు నేను మీ గ్రామ పెద్దను కూడా అడిగాను, ఇక్కడ బ్యాంక్ ఉందా అని చెప్పేసి. లేదు అని చెప్పి అన్నారు. ఎన్ని కిలోమీటర్లు ఉంది అని అన్నారు. దాదాపు కోడూరు వెళ్ళారా అన్నారు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు మొత్తం, ఇందాక మనం వేరే గ్రామానికి ఇరాలి వెళ్ళాం, ఈ పంచాయతీలోని మొత్తం 4 గ్రామాలు ఉన్నాయి, దాదాపు 3000 నుంచి 4000 జనాభా ఉంటారని చెప్పి అన్నారు. తప్పకుండా నేను పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన తర్వాత మీ గ్రామంలోనే ఒక పెద్ద ప్రభుత్వ రంగం ఎస్బీఐయో, కెనరా బ్యాంకో, లేకపోతే వేరే బ్యాంక్ ఆఫ్ ఇండియాను, అలాంటి బ్యాంకుని తప్పకుండా ఈ గ్రామంలో స్థాపిద్దాం, తీసుకొస్తాను. అక్కడ ఎండి గారిని తీసుకొస్తాను. ఇక్కడ ఒక బ్యాంకును ఓపెన్ చేద్దాం. యువతకి కానీ వీళ్ళకి కానీ అర్థం చేసుకోండి. మొన్న దాదాపు ఒక 15 కోట్ల రూపాయల బ్యాంకు లోన్లు రుణాలు ఇప్పించాం. ఎట్లా అంటే యాదవులు ఉన్నారు సోదరిమణులు చాలామంది, వాళ్ళకి 3 గేదెలు, 4 గేదెలు, 5 గేదెల వరకు ఇప్పించాం. 6 లక్షల రూపాయల లోన్ల వరకు. దాన్ని కూడా ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ అనేటువంటి ఒక స్కీమ్ ఉంటుంది. దాంట్లో 35% సబ్సిడీ ఉంటుంది. ఆ సబ్సిడీ పోను అంటే 1,35,000 పోను, మిగిలిన మీరు అతి తక్కువ వడ్డీతోటి దాన్ని మళ్ళీ రుణం చెల్లించుకోవాలి. అయితే దీంట్లో కూడా ఆ లోన్లు తీసుకునే విధానం కూడా మీరు ఎటువంటి ఇల్లు వేరేదో తాకట్టు పెట్టకుండా, ఎటువంటి మీకు ఫ్యూచర్లో కూడా ఇబ్బంది లేకుండా ఆ రకంగా దాదాపు
వ్యవసాయ సదుపాయం, ఈ మూడు సదుపాయాలు లేకపోవడం వలన 8 సంవత్సరాల నుంచి కాడ మా ఊరి నుంచి ఆడపిల్ల వెళ్తుందే తప్ప మగపిల్లలకి మ్యారేజ్ అవుతుంది చాలా కష్టం అవుతుందండి. 50 ఏళ్ళు జాబ్ వస్తుంది, 50 ఏళ్ళు జాబులు అందరూ ఉన్నాయండి. 40 ఏళ్ళు 50 ఏళ్ళు హైదరాబాద్లో జాబులు చేసే కుర్రాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళకి వ్యవసాయం ఉంది, ఇల్లు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయినా వచ్చి అటు నుంచి వచ్చి పిల్లలు ఇవ్వడానికి వచ్చి చూసి అబ్బో ఎక్కడెక్కడ సముద్ర పక్క అప్పుడు వాళ్ళకి వాటర్ లేదు, వ్యవసాయం సరిగ్గా ఉండదు, మా ఊరు దేనికే అక్కడెక్కడ నుంచి మన ఊర్లో ఇచ్చుకుందామని చెప్పి చాలా చాలా ఇబ్బంది పడుతున్నామండి. మాకు ఎట్టి పరిస్థితుల్లో ఈ మూడు పనులు కనుక చేసినట్లయితే మాకుండా విశాలానికి మా ఒక పంచాయతీ అగ్రస్థానంలో ఉంటుంది. కానీ సమస్యలన్నీ ఇక్కడే ఉన్నాయి. మాకు అంతా బీసీ వర్గం మేము ఉంది, సాగునీళ్ళు, రోడ్లు, ఈ మూడు వాటి వలన మా 4 గ్రామాలు ఇబ్బంది పడుతున్నాయండి. ఇది అసలు ప్రధానమైన సమస్య. అసలు మ్యారేజీలకి అసలు పూర్తిగా సమస్య కాదు. మేము ఆ రోజున చెప్పి 6 సంవత్సరాల కింద చెప్పాము. ఈ మూడు జరిగినట్లయితే మాకుండా విశాలానికంటే మాకుండా భూములకి మాకుండా వనరులకి చాలా విధంగా ఉంటాం మేము. టౌన్
బాగుంది సార్.
ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం నేను చూస్తాం సార్. 10 సెంట్లు ఉన్నా 5 సెంట్లు ఉన్నా ఈ ఏరియాలో ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుంది మీరే సార్. ప్రతి ఒక్కరికి భూమి అనేది ఉంటే పూడుస్తుంది మీరే సార్. అసలు ప్రతి ఒక్కళ్ళకి ఎవరు ఏమి మాకేం చేయలేదు సార్. ఇక్కడ ఎన్ని వేల ఎకరాలు ఉన్నా సరే మీరు పూడుస్తుంది మీరే సార్. అసలు మాకు తెలిసి వ్యవసాయం చేయడానికి కారణం మీరే.
ఈ దిగువ ఏరియాలో
ఈ ప్రతి ఒక్క గ్రామం ఊటగుణం, గొల్లపాలెం, ఇరాలి, బసరంపాలెం, ఊటగుణం గ్రామం, పిండివాని దెబ్బ, సేవన దెబ్బ, మాది రామకృష్ణాపురం గ్రామం సార్.
మూల సంగనేశ్వరం అన్నీ మాది కూడా 3 ఎకరాల బుడిచి.
మీరు పూడిసి మాకు అసలు మాకు వ్యవసాయం అంటే మాకు తెలిసేది కదా సార్. నాకు తెలిసి అయితే మీరు చేసి మాకు బాగా మేలు చేశారు సార్. ఆ మేలు కూడా మీకు రుణపడి ఉన్నాను సార్. ధన్యవాదాలు చేస్తాం మీకు పాదాభివందనం సార్. ప్రతి ఒక్కటి ఇక్కడ మా.